ఇప్పుడు దేశంలో ఊర కుక్కలనే ఉండొద్దని కొందరు ఉద్యమాలు చేస్తుంటే ఇంకొందరు కుక్కలకు కూడా బతికే హక్కు ఉందని వీధి పోరాటాలు చేసిరిగా. వాళ్ళ పోరాటానికి దిగి వచ్చి కుక్కలు రోడ్ల మీద ఉండొద్దని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును మళ్ళా వాపస్ తీసుకున్నది. ఇక దేశమంతా ఈ కుక్కల మీద కుత కుత ఉడికిపోతుంటే గా కేరళ కాడ ఓ వీధి కుక్కకు ఊరి నడిబొడ్డున విగ్రహం పెట్టిరు ఊరోళ్ళు. దాన్ని తలుచుకొని పాపం కళ్ళల్లో నీళ్లు తీస్తున్నారు.
మనిషి ఎట్లా బతికిండన్నది ఆయన సావు చెప్తుంది. ఎంత ఆస్తి ఎనకేసినావు అన్నది కాదు, నువ్వు పోతే ఆఖరి సూపు చూసుకునేటందుకు ఎంతమంది వెనక పొంట వచ్చింది చూసే నువ్వు ఎట్లా బతికినావు అన్నది తెలుస్తుందని చెప్తుంటారు. మనుషులు ఇట్లా నానే ఎంతమందిని సంపాదించుకుంటారో తెలియదు కానీ మనుషులను మించిన బలగాన్ని సంపాదించుకున్నది ఎల్డో అనే గీ శునకం. ఒక వీధి కుక్కకు నడువుర్ల విగ్రహం పెట్టి దాన్ని తలుచుకుంటా ఏడుస్తున్నారంటే ఆ కుక్క జన్మ ఎంత ధన్యమో చూడురి. కేరళ రాష్ట్రం ఎరూరు అనే ఊర్లో అయింది ముచ్చట. పన్నెండేండ్ల సంధి ఇంట్లో మనిషిగా బతికిన ఎల్డో అనే వీధి కుక్క జీవిడుస్తే దాన్ని మరవలేక ఊరోళ్ళంతా చందాలేసుకుని మరీ నడువుర్ల దానికి ఇట్లా విగ్రహం పెట్టిర్రు. అందరితోటి ఇంట్లో మనిషిగానే బతికిందట. ఎవలింత ముద్ద పెట్టినా వాళ్ళ మీద విశ్వాసం అయితే మరవలేదు. చిన్నపిల్లగాళ్ళు బడికి పోతే పెద్ద మనిషిగా వాళ్ళకు తోడుగా పోయేది. ముసలోళ్ళు ఒంటిగా పోతే వాళ్ళకు ఊతకర్రంత ఆదరు అయ్యేదట. ఎక్కడైనా సరే కుక్క దగ్గరకు వస్తే అడి అని ఎల్లగొట్టేది. కానీ వీళ్ళు మాత్రం దానికి ఎల్డో అనే పేరు పెట్టుకొని ముద్దుగా పిలుచుకొని దానికి ఇంత ముద్ద పెట్టేదట. అసొంటి ఎల్డో మొన్న హౌసు జాలించుకునే వరకు వాళ్ళకు దుఃఖం ఆగుతలేదుగా. దాని జ్ఞాపకాలు వాళ్ళని ఇడుస్తలేవు. ఎల్డోను తలుసుకుంటా పిల్లగాళ్ళు పెద్దోళ్ళు అందరూ శోకం పెడుతున్నారు పాపం. మనుషులను మించిన బలగాన్ని సంపాదించుకొని పోయిందంటే ఆ ఎల్డో ఎంత అదృష్టవంతురాలు చూడుర్రి. నిజంగా కుక్క బతుకైందని తిడతాం కానీ దీని సావు చూసినాక ఈ కుక్క బతుకు ఎంత రాజా బతుకు బతికిందో చెప్పొచ్చు. చచ్చిపోయినాక కూడా మనుషులు గుర్తు పెట్టుకునేటట్టు బతికింది. ఒక కుక్క జన్మకు ఇంతకంటే సార్థకత ఏముంటది? మనుషులను మించిన ఇలువను మర్యాదను సంపాదించింది. ఎల్డో, నువ్వు ఏ లోకంలో ఉన్నా నువ్వంటే పాయిరపడేటోళ్ళందరి గుండెల్లో ఇంకా బతికే ఉన్నావని చెమ్మగిల్లిన కళ్ళతోటి చెప్తున్నారు ఎల్డోను యాది మరవలేని ఊరోళ్ళు.